జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. ఓం నమః కాత్యాయన పతంజలిభ్యః శబ్దవిద్యాకర్తృభ్యః నమో గురుభ్యః నమో మహద్భ్యః. బాలవ్యాకరణంలోని సంజ్ఞా ప్రకరణంలోని Telugu భాషా విభాగం ఇందులో చెప్పబడుతుంది. మనం మాట్లాడేటువంటి సమయంలో నిత్య వ్యవహారంలో రోడ్డు, టిక్కట్టు మొదలైనటువంటి ఇంగ్లీష్ భాషా పదాలు, కుర్చీ వంటి హిందీ, పార్సీ పదాలు, ఇంకా రకరకాలైనటువంటి వివిధ భాషల పదాలు ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా సంస్కృత పదాలను కూడా మన భాషలో ఉపయోగిస్తూ ఉంటాం. అయితే రోడ్డు, టికెట్, కుర్చీ లాంటి మాటలు విన్నప్పుడు ఇది హిందీ పదం, ఇది ఇంగ్లీష్ పదం అని మనం గుర్తుపట్టగలుగుతాం. కానీ మనం మాట్లాడే మాటల్లోని సంస్కృత పదాలను మాత్రం మనం గమనించలేం. అవి సంస్కృత పదమా, అది Telugu పదమా అనేది కొంత శబ్ద జ్ఞానం ఉన్నటువంటి వాళ్లకు తప్ప సామాన్యులకు అర్థమయ్యేటువంటి విషయం కాదు. మనం మాట్లాడేటువంటి మాటల్లో చాలా సంస్కృత పదాలు ఉంటాయి. సంస్కృత పదమని, అన్నమని, ఇట్లా ఏ మాట మాట్లాడినా మనం అందులో సంస్కృత పదాలు ఎన్నో దొరుకుతూనే ఉంటుంటాయి. ముఖ్యంగా శాస్త్ర గ్రంథాల్లో సంస్కృత పదాలతోటే మొత్తం వాళ్ళ పారిభాషిక పదాలు తయారవుతుంటాయి. ఈ విధంగా మన భాషలో సంస్కృతం ఒక భాగం అయిపోయింది. కాబట్టి మన భాషలోని పదజాలాన్ని Chinnaya suri గారు తన బాల వ్యాకరణంలో దాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని Telugu ను విభాగం చేశారు. Telugu విభాగాన్ని చెప్పుకునే ముందు మొదట భాష ఎప్పుడైనా వ్యాకరణబద్ధంగా ఉండాలి. అంటే అందులో దోషాలు, తప్పులు ఉండకూడదు. చక్కగా మాట్లాడే వాళ్లకు మంచి ఫలం దొరుకుతుంది అని చెప్పి వ్యాకరణ శాస్త్రంలో ఒక సూక్తి ఉంది.
ఏకః శబ్దః సుప్రయుక్తః సమ్యజ్ఞాతః స్వర్గే లోకే కామధుక్ భవతి అని. అంతేకాకుండా ఆంజనేయ స్వామి మాట్లాడిన మాటలను చూసి రాముడు లక్ష్మణునితోటి అంటాడట, బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం కృత్స్నం వ్యాకరణం నూనం అని అంటాడట. కాబట్టి మాట అనేటువంటిది తప్పులు లేకుండా ఉండాలి. అట్లా తప్పులు లేకుండా ఉన్నటువంటి దాన్ని అగ్రామ్యమని, దోషయుక్తమైనటువంటి మాటలను గ్రామ్యమని అంటారని చిన్నయ సూరి గారు తెలిపారు. అందులో అగ్రామ్యమైనటువంటి భాషను తత్సమం, తద్భవం, దేశ్యం అని మూడు విధాలుగా విభాగం చేశారు. అందులో తత్సమం రెండు రకాలు, సంస్కృత సమమని, ప్రాకృత సమమని. తద్భవం రెండు రకాలు, సంస్కృత భవమని, ప్రాకృత భవమని, ఇంకొకటి దేశ్యం. కాగా వీటిని గురించి విపులంగా తెలుసుకుందాం. మొట్టమొదటిది తత్సమం. తత్సమం అంటే ఏమిటి? తత్సమం అనే మాటలోనే ఆ అర్థం ఉంది. తత్ సమం అని, దానితో సమానమైనది అని అర్థం. దేనితో సమానమైనది అంటే ఆ మాట సంస్కృతంతో సమానమైనది లేదా ఆ మాట ప్రాకృతముతో సమానమైనది అని అర్థం అన్నమాట. దాన్నే చిన్నయ సూరి గారు సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమంబు అని సూత్రీకరించారు. ఉదాహరణకి రాముడు అనే పదం మనం Telugu లో వాడుతుంటాం, విద్య అనే పదం వాడుతుంటాం, హరి అనే పదం వాడుతుంటాం. ఇవన్నీ కూడా సంస్కృతంలోని రామ, విద్యా, హరి మొదలైనటువంటి పదముల యొక్క మరో రూపాలే. మరో రూపాలు అనంటే వాటి యొక్క సంస్కృత ప్రత్యయాలు తొలగించి Telugu ప్రత్యయాలు చేర్చడము లేదా Telugu వ్యాకరణ పద్ధతుల ద్వారా ఆ సంప్రదాయాన్ని అనుసరించో ఆ పదాలు వాడబడుతున్నాయి. ఇలా సంస్కృతంతో సమానం అని అందుకే అన్నారు. సంస్కృతంతో సమానం అంటే ఏంటి? సంస్కృతం యొక్క ప్రాతిపదిక అట్లే ఉంటుంది, కేవలం ప్రత్యయం మాత్రమే Telugu ది చేరుతుంది. కాబట్టి దాన్ని సంస్కృత సమం అన్నారు. అట్లే ప్రాకృత సమం కూడా అవుతుంది తత్సమం.
ఉదాహరణకి అగ్ని అనే సంస్కృత పదం ఉంది. దాని నుంచి ప్రాకృత పదం అగ్గి అని వస్తుంది, పుడుతుంది. ఆ అగ్గి అనేటువంటి పదం నుండి Telugu లో అగ్గి అనే పదం పుడుతుంది. అగ్గి అనే పదాన్ని పుడుతుంది అనొద్దు, అది అట్లా వాడుతున్నాం. అగ్ని అనేది దానికి ఏదైతే ప్రాకృతంలో అగ్గి అని ఉందో ఆ అగ్గి అనేటువంటి ప్రాకృతాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం కేవలం దాన్ని స్త్రీ సమం చేసి దీర్ఘం తగ్గించి అగ్గి అని వాడుతున్నాం. కటుహు అనేటువంటి సంస్కృతం నుంచి పుట్టినటువంటి ప్రాకృత శబ్దం కారో అనేటువంటి దాన్ని Telugu లో కారము అంటున్నాం. గౌరవం నుంచి పుట్టిన ప్రాకృత పదం గారవం Telugu లో గారవం అనే వాడుతున్నాం, గారవము అని వాడుతున్నాం. సంస్కృతం నుంచి సంస్కృత పదమైనటువంటి జటా నుంచి పుట్టిన జడా అనే పదాన్ని మనం Telugu లో అట్లనే జడ అని వాడుతున్నాం. సంస్కృతంలో మిరా అనేటువంటి పదం నుంచి పుట్టినటువంటి మేరా అనేటువంటి పదమును Telugu లో మేర అని వాడుతున్నాం. ఇది ప్రాకృతంలో ఉన్న పదాన్ని కేవలం Telugu వ్యాకరణ సంప్రదాయానుసారంగా Telugu లో ఉపయోగిస్తున్నాం. అంటే ప్రాకృతంతో సమానంగా, అంటే ప్రాకృత ప్రాతిపదిక అట్టే ఉంటుంది, కేవలం Telugu ప్రత్యయాలు మాత్రమే చేరుతాయి. Telugu సంప్రదాయాన్ని అనుసరించి పదం ఉంటుంది. దాన్ని ప్రాకృతంతో సమంగా ఉన్నటువంటి పదాలు కాబట్టి అవి ప్రాకృత సమాలు అని అంటారు. ఇటువంటి ప్రాకృత సమాలు, ఇంతకుముందు చెప్పుకున్నటువంటి సంస్కృత సమాలు, ఈ రెండింటినీ కలిపి తత్సమాలు అని అంటారు. అదే సంస్కృత ప్రాకృత తుల్యం బహుభాష తత్సమంబు అనేటువంటి సూత్రానికి అర్థం. ఇక ఆ తర్వాతది తద్భవం. తద్భవం అంటే ఏంటి? ఈ మాటలోనే మళ్ళీ ఉంది దాని అర్థం. తద్భవం అని అంటే దాని నుండి పుట్టినది అని. ఇంతకు ముందుదేమో తత్సమం, అక్కడ పుట్టుట కాదు, అది అదే రూపం మళ్ళీ Telugu లో ఉంటుంది, అది తత్సమం, దానితో సమము, తుల్యము. ఇక్కడ దాని నుండి పుట్టినది. పుట్టినది అన్నప్పుడు ఎప్పుడైనా కానీ అది జన్యజనక సంబంధం వంటిదన్నమాట. దానికంటే ఇది కొంత భిన్నం ఉంటుంది, కాకపోతే దాని పోలికలన్నీ ఇందులో ఉంటాయని తాత్పర్యం. అట్లా మరి దేని నుంచి పుట్టింది అంటే తద్భవం అనేటువంటిది అది సంస్కృతం నుంచి పుడుతుంది. అది సంస్కృత భవమైన తద్భవమే, లేదా ప్రాకృత పదం నుంచి పుట్టినటువంటి పదం అయినా ప్రాకృత భవమైనా అది కూడా తద్భవమే. అదే విషయాన్ని సూత్రకారుడు సంస్కృత ప్రాకృత భవం బహుభాష తద్భవంబు అని చెప్తారు.
ఉదాహరణకు ఆకాశంలో సంస్కృతంలోని ఆకాశ అనే పదం ఉంది, దాని నుంచి ఆకాశము. సంస్కృతంలోని కుడ్యం అనే పదం నుంచి గోడ అని, అంటే ఈ పరుషం కాస్త సరళమైందనమాట, ఉకారం ఓ అయింది అనమాట. అట్లే నిభ నెపం, ముఖ ముఖం మొగము, మృగ మేకము, వక్ర వంకర, ఇట్లా సంస్కృత పదం నుంచి Telugu పదాలు పుట్టినటువంటి Telugu పదాలని తద్భవాలు అని అంటారు. అట్లే ప్రాకృతం నుంచి పుట్టినటువంటి సంస్కృత Telugu పదాలను కూడా తద్భవాలు అనే అంటారు. ఉదాహరణకి అంగారహ అనే సంస్కృత పదం నుంచి పుట్టినటువంటి ఇంగాలో అనే ప్రాకృత పదం, దాని నుంచి Telugu లో ఇంగళము అని పుడుతుంది. అప్సరాహ అనే సంస్కృత పదం నుంచి అచ్చరా అనే ప్రాకృత పదం, దాని నుండి అచ్చరము అనే ప్రాకృత పదం పుడుతుంది. పంచాశత్ అనేటువంటి సంస్కృత పదం నుంచి, అంటే 50 అని అర్థం అన్నమాట, పన్నాస అని ప్రాకృత పదం, దాని నుంచి పనస అనే పదం పుడుతుంది. ఈ పనస అనేటువంటి పదము వేదాధ్యేతలకు బాగా సుపరిచితం. ఇన్ని పనసలైనవి అని అంటారు. అనువాకం మధ్యలో వచ్చేటువంటి వాటిని పనసలు అని అంటారు. ఆ పనసల్లో 50 50 పదాలతోటి పనసలు ఉంటాయన్నమాట. ఇట్లా ప్రాకృతం నుంచి పుట్టినటువంటి పదాలని, ప్రాకృత భవాలను కూడా తద్భవాలు అని అంటారు. ఇంతకుముందు తత్సమాలకు ఈ ప్రాకృత తద్భవాలకు కొంత తేడా ఉంది. అక్కడ ఉన్నది ఉన్నట్టుగా ఉంది, ఇక్కడ మాత్రం కొంత మార్పు ఉంటుంది అట్లా. కాబట్టి వీటిని తద్భవాలు అంటారు. ఇక ఆ తర్వాతవి దేశ్యాలు. దేశ్యాలు అని అంటే ఏంటివి అంటే ఇవి సంస్కృతం నుంచో ప్రాకృతం నుంచో పుట్టినవి కాక వాటితో సమానమైనవి కాకుండా Telugu లోనే పుట్టినటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో, Telugu లోనే ఉపయోగిస్తున్నటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని దేశ్యములు అని చెప్పి Chinnaya suri గారు చెబుతారు. త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యంబు అని వారి సూత్రం. దానికి ఉదాహరణగా ఊరు, పేరు, ముల్లు, ఇల్లు, కోట, పేట, దూడ, మేడ, కోత, లేత, తావి, మోవి మొదలైనటువంటి పదాలని వారు చూపెట్టారు. ఇవన్నీ కూడా Telugu లోని పదాలే. ఇవి సంస్కృతం నుంచి కానీ ప్రాకృతం నుంచి కానీ వచ్చినటువంటివి కావు అని చెప్పి వారు చెప్పారు. ఈ విధంగా Telugu లోని పదాలను వారు స్థూలంగా తత్సమాలు, తద్భవాలు, దేశ్యాలు అని చెప్పి విభజించారు.
ఇక ఈ విషయం చెప్పిన తర్వాత మనం మొదట చెప్పుకున్నటువంటి గ్రామ్యం అనే దాన్ని గురించి కూడా వారు చెప్పారు. లక్షణ విరుద్ధం బగు భాష గ్రామ్యంబు అని చెప్పారు. అంటే లక్షణ విరుద్ధం, లక్షణ విరుద్ధం అంటే వ్యాకరణ లక్షణ విరుద్ధం అని అర్థం అన్నమాట. అంటే వ్యాకరణ శాస్త్రానికి చెప్పిన, వ్యాకరణ శాస్త్రంలో చెప్పినటువంటి పద్ధతులకు కాకుండా, ఆ లక్షణాలకు కాకుండా వేరొక తీరుగా ఉన్నటువంటి భాష ఏదైతే ఉందో దాన్ని గ్రామ్యము అని అంటారు. వస్తాడు, తెస్తాడు, వచ్చేని, తెచ్చేని, వచ్చేవాడు, తెచ్చేవాడు, వచ్చేటివాడు, తెచ్చేటివాడు అనేటువంటి పదాలు మనం లోక వ్యవహారంలో వ్యవహరించడం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా లోక వ్యవహారంలో కుదురుతాయేమో కానీ కావ్య రచనలో మాత్రం ఇటువంటి భాషను ప్రయోగించరాదు అని చెప్పి వారు చెప్తారు. అయితే ఈ గ్రామ్యానికి కూడా ఒక పరిమితిని చెప్పారు. ఆర్య వ్యవహారంబుల దృష్టంబు గ్రాహ్యంబు అని. అంటే మనం గ్రామ్యముగా భావించేటువంటి పదాలు గనుక పెద్దల యొక్క వ్యవహారంలో నన్నయ్య, పెద్దన, తిక్కన మొదలైనటువంటి శ్రీనాథుడు వంటి కవుల్లో గనుక ఆ ప్రయోగాలు కనిపిస్తే వాటిని మనం గ్రామ్యము అని అనకూడదు. వాటిని గ్రామ్యాలు అనేటువంటి మనకు భావం కలుగుతున్నప్పటికీ వాటిని అగ్రామ్యాలుగానే భావించాలి, వాటిని అట్లే స్వీకరించాలి, స్వీకరించడంలో తప్పు లేదు అని చెప్పి వారు అంటున్నారు. ఉదాహరణకి వారు కరకంఠుడు, ప్రాణగొడ్డము, జీవగర్ర, కపిల కన్నులు, కపిల గడ్డము, కపిల జడలు అనేటువంటి పదాల్ని ఉదాహరణలుగా చూపెడతారు. ఇందులో కర అనేది Telugu పదం, కంఠుడు అనేది సంస్కృత పదం, ప్రాణ అనేది సంస్కృత పదం, గొడ్డము అనేది Telugu పదం, జీవ అనేది సంస్కృత పదం, కర్ర Telugu పదం, కపిల అనేది సంస్కృత పదం, కన్నులు అనేది Telugu పదం, కపిల అనేది సంస్కృత పదం, గడ్డము అని Telugu పదం, కపిల అనేటువంటిది సంస్కృత సమం, జడలు అనేటువంటిది తద్భవం. ఈ విధంగా రెండు వేరువేరు భాషా పదాలను సమాసం చేయడం అనేటువంటిది వ్యాకరణ శాస్త్ర విరుద్ధం. కాబట్టి ఇట్లా ఉన్నటువంటి దాన్ని మనం గ్రామ్యం అని అనుకుంటాం. కానీ ఇవి పెద్దల యొక్క వ్యవహారంలో ఉన్నాయి కాబట్టి, ప్రాచీన కవులు వాటిని అట్లా ప్రయోగించారు కాబట్టి వాటిని మనం అట్లే గ్రహించాల్సి ఉంటుంది. వాటిని అగ్రామ్యాలుగానే మనం భావించవలసి ఉంటుంది.
ఒక్కసారి మళ్ళీ ఇందాక చెప్పుకున్నటువంటి విషయాలన్నింటినీ పునర్విమర్శించుకుందాం. Telugu ను అగ్రామ్యం గ్రామ్యం అని గనక అనుకుంటే ఇది తెలుగే కాదు, ప్రతి భాషకు కూడా ఇది ఉంటుంది, అగ్రామ్యం గ్రామ్యం అనేది. అందులో అగ్రామ్య విభాగానికి వచ్చేస్తే Telugu తత్సమం, తద్భవం, దేశ్యం అని మూడు రకాలు. తత్సమం అంటే సంస్కృత సమం లేదా ప్రాకృత సమం అని అర్థం. తద్భవం అంటే సంస్కృతం నుంచి పుట్టినది లేదా ప్రాకృతం నుంచి పుట్టింది అని. సంస్కృతభవం ప్రాకృత భవాలు కూడా తద్భవాలు అవుతాయి. దేశ్యం అంటే Telugu లోనే మొదటి నుంచి ఉన్నటువంటి మాటలు, Telugu లోనే పుట్టిన మాటలు, Telugu లోనే ప్రచారంలో ఉన్నటువంటి మాటలు. అవి సంస్కృతం నుంచో ప్రాకృతం నుంచో లేదా ఇంకేవైనా వేరే భాషల నుంచో వచ్చిన పదాలు కావు అని అర్థం అన్నమాట. ఇది ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి పాఠము. స్వస్తి, శుభం భూయాత్.